రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ ప్రభుత్వం, బీజేపీ కూటమి, ఇటు చూస్తే సింగిల్. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎంత ఎలా అందించారంటే పరిపాలన సొంత ఇంట్లో చేసుకుంటాం చూడు, అంతగా బాగా పరిపాలన అందించాడు. గతంలో ఏదైతే పథకాల రూపంలో ఐదు వందలు వెయ్యి ఇచ్చి సర్ది చెప్పుకొని ఏమి ఇద్దామని అనుకుంటే ఉండేవారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో చెప్పిన హామీలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారు. ఏదో ఒకటి రెండు తప్ప. ఏదో పథకాలు అది వేలు కాదు, లక్షల సంఖ్యలో లక్షల్లో అందించాడు జనాలకి డబ్బులు. అదేవిధంగా వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ, అవ్వాతాత ప్రతి ఒక్కరికి పింఛను ఇంటి దగ్గరికి తెచ్చిచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా. కానీ రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారు బై మిస్టేక్ అంటే ఏదైనా ఇప్పుడు ఈసీ ఎలక్షన్ సంఘం కుట్ర కానీ, పైన మోదీతో కుట్ర కానీ, టీడీపీ వీళ్ళంతా ఏదైనా కుట్రతో బై మిస్టేక్ ఓడిపోతే, బై మిస్టేక్ అంటే ఓడిపోవడం అనేది జరగదు, అది కల్లో కానీ జరిగే విషయం కాదు. బై మిస్టేక్ ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినట్టే లెక్క. ఎందుకంటే ఇటు చూస్తే సింగిల్ జగన్మోహన్ రెడ్డి గారు, అందులో పరిపాలన అద్భుతంగా అందించాడు. ఏంటంటే ఐదు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలే పరిపాలించినా కానీ అద్భుతం అంటే అద్భుతంగా అందించాడని చెప్పుకోవచ్చు. ఇటు పక్క కూటమి ఏదైతే బీజేపీ, జనసేన, నారా చంద్రబాబు మూడు పో మూడు పార్టీలు, ఇటు చూస్తే సింగిల్. మీరే చెప్పండి, ఒకవేళ ఏదైనా బై మిస్టేక్ ఓడిపోతే ఎవరు గెలిచినట్టు? అంటే మామూలు ఓటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ తిరుగులేదు. ఎందుకంటే ఒక్క గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగుల్లో కానీ అందరు కాదు, కొంతమంది అంతే తప్ప మిగతా ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపేదే చాలా ఎక్కువ శాతం. ఎందుకంటే ఉద్యోగస్తుల్లో కానీ బాబు గారు వస్తే మామూలు టార్చర్ ఉండదు, ఆ టార్చర్ తట్టుకోలేని విధంగా ఉంటుందని చాలామంది ఉద్యోగస్తుల్లో కానీ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి శాలరీ విషయంలో ఏ రోజు కాంప్రమైజ్ అయిందే లేదు ఉద్యోగస్తులకి. ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు ఖచ్చితంగా వేసిండు జగన్మోహన్ రెడ్డి గారి జీతాలు. అదేవిధంగా అవాతాతలకు కానీ, పల్లెటూరు జనాలకు కానీ, సిటీలో కానీ చాలా అంటే చాలా అద్భుతంగా కరోనా టైంలో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా చేశాడు అన్ని. కానీ కుట్రలో భాగంగా ఏదైనా కుట్రలో జరిపి ఏదైనా ఈ ఎలక్షన్ సంఘం కానీ లేకపోతే బీజేపీ కుమ్మక్కయ్యి ఏదైనా జరిగితే తప్ప ఓడిపోవడం ఓడిపోయేది. కానీ బై మిస్టేక్ ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డి గారే గెలిచినట్టు, జగన్మోహన్ రెడ్డి గారే కింగ్ మేకరే, అది తిరుగులేనిది. అది ఓడినా జగన్మోహన్ రెడ్డి కింగ్ మేకరే, గెలిచినా కింగ్ మేకరే తప్ప అలా టీడీపీ బీజేపీ లాగా ఓడిపోతే ఇంకా భవిష్యత్తులు కోల్పోవడము, ఇంకా జీవితంలో రాకపోవడం అనేది ఉండనే ఉండదు. ఖచ్చితంగా ఓడినా నిలబడినా సింహం సింగిల్ అనేది సింహం సింగిల్గానే ఉండేదని చెప్పుకోవచ్చు. జగన్ ఓడినా సరే అటు నిలబడ్డా నెంబర్ వన్ అంటే నెంబర్ వన్నే చెప్పుకోవచ్చు.